Hi friends, welcome to our channel Telugu Ammai Vlogs by Raji. అందరికీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు మన ఎక్కడికి వెళ్ళామంటే ఫ్రెండ్స్, jamulapalem. ఇంతకుముందు మీరు మన వీడియో కనుక చూసారు కదా, కొత్త వాళ్ళైతే చెప్తున్నా ఫ్రెండ్స్, jamulapalem వెళ్ళాము. ఇంకా ఎట్లా అంటే ఒంగోలు నుంచి టంగుటూరు, టంగుటూరు నుంచి జమ్ములపాలెము అట్లా వెళ్ళాం ఫ్రెండ్స్. మన సబ్స్క్రైబర్లు అయితే thank you. అలాగే సబ్స్క్రైబ్ కొత్తగా చూస్తున్న వాళ్ళకి చాలా చాలా thank you అండి. అలాగే మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసుకోవటం వల్ల మన వీడియోస్ అనేది మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, అప్పుడు చూడగలుగుతారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మా పూజలు అయితే అయినాయి, నేనే వీడియో తీస్తున్నాను. ఇంకా మా పాప రాలేదనమాట, నేనే వెళ్ళాను వాళ్ళతో పాటు. ఇంకా వీడియో అనేది నేనే తీస్తున్నాను ఫ్రెండ్స్. చూసారా? ఇంకా చా మేము వెళ్ళినప్పుడు కొంతమంది ఉన్నారు ఫ్రెండ్స్, మేము తర్వాత వచ్చారు. పౌర్ణమి కదా, ఎంత జనం అంటే అంత జనం వచ్చారు. ఇంకా తను పూజ అయ్యింది, కాలు సెగ వస్తుందని చూడు పైకి లేచిందనమాట. ఇంకా పక్కన వీళ్ళు పూజ చేసుకుంటున్నారు, ఉదయక్క వాళ్ళు కూడా. రవణాది అయ్యింది, నిల్చుంది. ఇంక వీళ్ళు పూజ అయిపోవచ్చింది, నాది కూడా అయ్యింది. అయ్యి ఇంకా వీళ్ళకు వీడియో అనేది చేస్తున్నాను అనమాట. నాకు కూడా తీసిద్ది రవణ తీసింది కొంచెము, ఇంకా మొత్తం అనేది తీయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మా పాప ఉంటే తీసింది. ఇంకా అందరం పూజలు చేసుకుంటాం కదా, ఇంకా కొంచెం వీడియో అనేది రమణ తీసింది, నేను కూడా చేసుకున్నాను. సాయంత్రం పూట వెళ్ళాం ఫ్రెండ్స్, ఉదయం పూట వెళ్ళలేదు. ఉదయం పోయినసారి కూడా సాయంత్రమే వెళ్ళాము. సాయంత్రం వెళ్ళి ఇంకా అంత పూజ చేసుకొని వచ్చాం సార్ ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, అసలు మనం చూడదగింది అనమాట ఫ్రెండ్స్. మీరు చూసిన వాళ్ళైతే ఓకే, చూడని వాళ్ళైతే వెళ్ళి వెళ్ళరండి జమ్ములపాలెము. చాలా అంటే చాలా అసలు ఏమంటారు, మనసు ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్. చల్లటి గాలి వస్తా బాగుంది, చక్కగా పూజలు చేసుకున్నాము, వచ్చాము. ఇంకా మేము ఇక్కడ అక్కడ శివలింగాల దగ్గర చేస్తే ఏంటంటే మనము దండం పెట్టుకొని తిరిగేటప్పుడు ఆయిల్ పడి జారి పడతామని చెప్పేసి ఇక్కడ షెడ్ కట్టారు, షెడ్లో చేసుకోవాలన్నమాట. పక్కన వచ్చేసరికి చూపిస్తాను ఫ్రెండ్స్, పక్కన కూడా ఉసురుపు చెట్టు కింద, జమ్మి చెట్టు కింద అక్కడ పూజలు చేసుకుంటున్నారు. ఇంకా అక్కడ కొంచెము వర్షాలు పడటం వల్ల కొంచెం తడి తడిగా ఉండి ఇంకా అటు మేము ఉసిరిపు చెట్టు కింద అట్లా ఏం చేసుకోలేదు, ఇంకా ఈ షెడ్లో చేసుకున్నాం అనమాట. అసలు భలే ఉంది ఫ్రెండ్స్. అసలు మనకి పూజలు చేసుకోవటానికైనా దీపాలు వెలిగించుకోవటానికి అంత బాగా బాగా కట్టారు. ఇంకా పక్కన వచ్చేసరికి ఇంకా ఆవులు అవన్నీ ఉన్నాయి చూడ చూసారు కదా ఫ్రెండ్స్ మీరు, ఆవులు అవన్నీ ఉన్నాయి. అక్కడ పచ్చటి పొలాలు, అసలు వాతావరణం అంటే అసలు ఎంత బాగుంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. అసలు మేము వెళ్ళింది మూ సమా మధ్యాహ్నం మూడింటికి బయలుదేరాము, సాయంత్రము ఆరున్నర అయింది ఇంటికి వచ్చేసరికి ఫ్రెండ్స్. చెప్పాను కదా కొంచెం నేను తీయించుకున్నాను, రవణ తీసింది, పర్వాలేదు బాగానే తీసింది కొంచెం. ఇక్కడ వచ్చేసరికి నా తలకాయ పోయింది, పాపం తీసిందిలే పర్వాలేదులే, అంతవరకు తీసింది, తనకి చేతైనంతవరకు తీసింది ఫ్రెండ్స్. ఇంకా ఇంకా ఏదో పూజ అయితే అయిపోయింది. ఇంకా శివలింగాలకు వచ్చేసరికి మనం ఇంకా అక్కడికి వెళ్ళి అక్కడ దండం పెట్టుకొని ఇంకా అంతనే ప్రదక్షిణాలన్నీ చేస్తాము. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, అది కూడా చూపిస్తాను. ఇంకా ఇక ఫోటోలు అవన్నీ దిగాము ఫ్రెండ్స్, ఫోటోలు అన్నీ తీస్తున్నాను, వీడియో తీస్తున్నా వీడియోలోనే ఫోటోలు తీసాను అనమాట. ఇంకా అంటే మళ్ళీ వీడియో కట్ చేయకుండా అట్లా ఫోటోలు తీసాను. చూసారా తక్కువ మంది వచ్చారు, అంటే కొంతమంది అటు చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. ఎక్కడంటే జమ్మి చెట్టు కింద, ఉసుపు చెట్టు కింద అటు అటు చే అటు సైడు చేసుకుంటున్నారు. చూపిస్తాను చూడండి, ఇదిగో ఇటు సైడ్ వచ్చేసరికి చేసుకుంటున్నారు, ఇటు కొంతమంది అటు కొంతమంది చేసుకుంటున్నారు. ఇంకా అటు కొంచెం తడి తడిగా ఉందని చెప్పి మేము ఈ షెడ్లోనే చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా అసలు చూసారా ఇక్కడ ఇంకా ఇప్పుడు లోపలికి మేము దర్శనానికి వెళ్తున్నాము. దర్శనానికి వెళ్ళి అసలు చాలా అంటే చాలా బాగా జరిగింది. మేము పూజ బాగా చేసుకున్నాము, చాలా ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్. మీరు కనుక చూడని వాళ్ళైతే వెళ్ళి వెంటనే వెళ్ళి చూడొచ్చు, మనము చూడగలిగిన ప్రదేశం అన్నమాట. ఎందుకంటే ఇలాంటి అవకాశం రాదుగా ఫ్రెండ్స్, మనకు దగ్గరలో వాళ్ళకైతే అవకాశం చక్కగా దగ్గరగా వెళ్ళి రావచ్చు. మాకు ఒంగోలు నుంచి యాభై రూపాయలే ఛార్జీ, పోను యాభై రాను యాభై. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి చూసారా ఇంకా లోపలికి వెళ్ళటానికి అనమాట. ఇంకా టికెట్స్ పది రూపాయలే టికెట్, పది రూపాయల టికెట్ తీసుకున్నాము. ఇంకా లోపలికి వెళ్ళటానికి క్యూలో చిన్నగా ఇంకా వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూస్తున్నారా? మన వీడియో నచ్చినట్టయితే నచ్చిందని అనుకుంటున్నాను. ఏదో నాకు మా పాప లేదు, నేనే తీసాను ఫ్రెండ్స్. నాకు చేతైనంతవరకు చే తీసాను, ఎందుకంటే మీతో షేర్ చేసుకుందామని చెప్పి నేను తీసాను అనమాట. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా thank you. చేసుకోని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా?
చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంకా ఫస్ట్ వచ్చేసరికి ఇంకా వినాయకుడు, విఘ్నేశ్వరుడు, ఇంకా విఘ్నేశ్వరుని దండం పెట్టుకొని చిన్నగా ఇంకా స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా అక్కడ వచ్చేసరికి ఫోటోలు వీడియోలు అనేది తీయొద్దు అంటున్నారు. ఇంక వెళ్తున్నారుగా, ఆపేసేయమ్మ అన్నారు తను. సరే ఆపేస్తానని అన్నాను. తనకు తెలియకుండా ఏదో మీతో షేర్ చేసుకొని మీకు చూపిద్దామని నేను దర్శనం చేసుకుంటూ మీకు కూడా దర్శనం చేసుకుంటారని నేను చిన్నగా వాళ్ళకి తెలియకుండా తీశాను. చిన్నగా తీసుకుంటే వీళ్ళు చూసారా, వీళ్ళు ముందుగానే గబగబా వెళ్ళారు. నేను చిన్నగా వాళ్ళకి తెలియకుండా తీశాను. ఎందుకంటే మీకోసము, మీరు కూడా దర్శనం చేసుకుంటారని మీకోసం నేను కొంచెం లేట్ అయినా కానీ చిన్నగా వాళ్ళకి తెలియకుండా వీడియో అనేది తీస్తున్నాను ఫ్రెండ్స్. చూసారా, ఇంత చక్కగా తీశాను. నేను తీసాను అనుకుంటున్నా, ఎందుకంటే నేను ఎప్పుడు ఇట్లా తీయలేదు కదా, ఇలా తీసాను. ఎప్పుడు మా చిన్ని వచ్చిద్ది, ఇంకా లేదా మా అఖిలమ్మ ఉండిద్ది. ఈసారి మాత్రం నేను ఒక్కదాన్ని వెళ్ళి, ఎందుకంటే మా చిన్నికి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, తను ఇంకా అందుకని వెళ్ళింది కాలేజీకి, నేనే తీశాను. చూసారా ఫ్రెండ్స్, వెయ్యి నూట పదహారు shivalingalu, వెయ్యి నూట పదహారు shivalingalu అనమాట. దర్శించుకోండి మాతో పాటు మీరు కూడా. పక్కనే బాబా గుడి ఉంది ఫ్రెండ్స్, బాబా గుడికి కూడా వెళ్ళాము, చూపిస్తాను. పోయినసారి వచ్చినప్పుడు మేము వెళ్ళలేదు బాబా గుడికి. ఇంక ఈసారి ఆటోలు బస్సులు ఏం రాలేదని చెప్పేసి మేము ఆగి ఇంకా పక్కన బాబా గుడికి కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నాము. బాబా గుడికి వెళ్ళి దర్శనం కూడా చూపిస్తాను. ఇంక ఇప్పుడు బాబా గుడిలోకి వచ్చాము. బాబా గుళ్ళు ఫస్ట్ వినాయకుడు బాబా గుడిలో కూడా వినాయకుడిని దర్శనం చేసుకొని దా తర్వాత వచ్చేసరికి దత్తాత్రేయ స్వామిని దర్శనం చేసుకున్నాము. అది కూడా చూడండి, మీరు కూడా దర్శనం చేసుకోండి, మాతో పాటు మీరు దర్శనం చేసుకోండి. అక్కడ చాలా దేవుడి పాటలు అవన్నీ ఉన్నాయండి, అందుకని గందరగోళంగా జనాలు కూడా మాట్లాడుతూ ఉన్నారు. అందుకని నేను అక్కడ అనేది మాట్లాడలేకపోయాను. ఇక్కడ వచ్చేసరికి వాయిస్ అనేది ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు లోపల బాబా గుళ్ళోకి ఇంకా ముందుకు వెళ్ళి వెళ్ళేటప్పుడు చూడండి ఎలా ఉన్నారు. మొత్తం పూర్తి వీడియో అనేది చూడండి ఫ్రెండ్స్. పూర్తి వీడియో చూసి చక్కగా ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్, ప్లీజ్. చూసేయండి. ఇంకా పల్లకి చక్కగా అలంకరణ చేశారు పల్లకిని. చూసారా, బాబాని దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. నాయన తండ్రి నువ్వే రక్ష, అందరినీ చల్లగా కాపాడు తండ్రి నాయన. చూసారా ఫ్రెండ్స్, బాబాని దర్శనం చేసుకోండి మీరు, మాతో పాటు మీరు కూడా.
ఇక్కడ వచ్చేసరికి రాముడు, లక్ష్మణుడు, సీతాదేవి, ఆంజనేయ స్వామి. ఇక్కడ కూడా బాగా బాగా అలంకరణ బాగా చేశారు కదా పూలు కూడా. ఇంకా ఇక్కడ వచ్చేసరికి బాబా దర్శనం చేసుకోండి. ఇంకా నాకు చేతైనంత వరకు తీసాను ఫ్రెండ్స్. బాగా తీసానా కమెంట్ చేయండి, బాగా తీసానా లేదా అనేది కమెంట్ చేయండి. ఇలాగే చిన్న చిన్నగా నేర్చుకుంటాను. ఇంకా ఏమన్నా వీడియోలు చేయాల్సినవి ఏమైనా ఉంటే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.